హాయ్. ఆమె నిర్ణయం కథ ఎయిటీస్లో రాయడం జరిగింది. ఈ కథ స్వాతిలో పబ్లిష్ అయింది. ఎయిటీస్లో భర్త చనిపోయిన స్త్రీలకి చాలా భయంకరమైన ఆచారాలు అమలుపరిచేవారు. ఎవరూ కూడా ఎందుకు వాళ్ళు అలా బాధ పెడతారు అని ముందుకు వచ్చిన వాళ్ళు కూడా లేదు. ఒకరు ఇద్దరు ఉన్న వాళ్ళ మాట వినేవారు కాదు. ఒక ప్రక్క భర్త పోయి పుట్టెడు బాధతో ఉంటే మరో ప్రక్క ఆచారాల పేరుతో వాళ్ళని చాలా బాధ పెట్టేవారు. కానీ రోజులు మారాయి. ఈ రోజుల్లో భర్త పోయిన స్త్రీలకు ఆచారాలు అంత భయంకరంగా అమలు పరచలేకపోతున్నారు. కారణం ఏమిటంటే వాళ్ళు చదువుకొని వాళ్ళ కాళ్ళ మీద నిలబడి జీవిస్తున్నారు. కానీ అక్కడక్కడ ఇంకా భయంకరమైన ఆచారాల్లో నరకం అనుభవిస్తున్న స్త్రీలు ఎంతమంది ఉన్నారు. ఇప్పుడు నేను మీకు చదివి వినిపించే కథ ఎనభైయో సంవత్సరంలో జరిగిన కథ. సరే, మనం కథలోకి వెళదాం. అమ్మా, నువ్వు పూలు పెట్టుకో, నువ్వు పెట్టుకోకపోతే నాకు పూలొద్దు అని గోడ మూల నిలబడింది అరుణ. తప్పమ్మా, నేను పెట్టుకోకూడదు, ఇలా రా, స్కూల్కి టైం అవుతుంది అని పూలు ఒక చేతితో పట్టుకుని రెండో చేతిని ముందుకు చాచింది దగ్గరకు రమ్మన్నట్లు నిర్మల. అయితే నాకు పూలొద్దు, డాడీ ఉన్నప్పుడు నీకు సగం నాకు సగం అని అనేవారు కదా. డాడీ ఊరు వెళ్ళినప్పటి నుండి నువ్వు పూలన్నీ నాకే పెట్టేస్తున్నావు, డాడీ వస్తే నన్ను కోప్పడతారు, నువ్వు పూలు పెట్టుకో అని మారం చేయసాగింది అరుణ. అరుణ, నీకు కాదు చెప్పేది, పెట్టుకుంటావా లేదా అని కూర్చున్న దగ్గర నుండి లేచి గోడ మూలన నిలబడి ఉన్న అరుణ దగ్గరకు వెళ్ళి రెండు జడల్లో రెండు గులాబీలు పెట్టింది నిర్మల. గబాల్న రెండు జడలలో గులాబీలు తీసి క్రిందకు విసిరి నేను స్కూల్కి పోను అని ఏడవసాగింది. అయితే నేను పోనమ్మా అని రవి కూడా పుస్తకాల సంచి క్రిందన పెట్టి అరుణ్ ప్రక్కన వెళ్ళి నిలబడ్డాడు. నిర్మల పూలు పెడుతున్నప్పుడల్లా అరుణ పేచి పెట్టడం, విసిగించడం అలవాటైపోయింది. చిన్నపిల్ల ఏమని కొడుతుంది, ఏమని చెప్పగలదు? ప్రతిరోజు దినచర్యల్లో ఒకటైపోయింది. పోనీ నిర్మల తలలో పూలు పెట్టడం మానేద్దామంటే పూలంటే పిచ్చిష్టం. ఎప్పుడైనా పూలు లేకపోతే గబాల వీధిలోకి పరిగెత్తి అటూ ఇటూ చూసి పిచ్చి పూలైనా తీసుకొచ్చి తలలో పెట్టమని అడుగుతుంది. అసలు ఇంత పిచ్చి తన వల్లే వచ్చిందేమో. చిన్నతనంలో తను ఇలానే పేచి పెట్టేదట. తన బాధ భరించలేక అమ్మ పూలు రోజూ తలలో పెట్టేది. ఎప్పుడైనా పూలు దొరకకపోతే గడ్డి పూలు తెచ్చి అవి పెట్టమనేది. అవి పెట్టుకోకూడదు, బుద్ధి లేదా నీకని అంటే నాకేం తెలీదు, ఆ పూలు పెట్టని పేచి పెట్టేది. తన పిచ్చే తన బిడ్డకు కూడా వచ్చింది. వీధిలో ఎవరో బెల్ కొట్టడంతో గబగబా వెళ్ళింది. రిక్షావాడు వచ్చాడు. స్కూల్కి టైం అయింది, పూలు పెట్టుకుంటావా లేదా అని గట్టిగా అరిచింది నిర్మల. నువ్వు పెట్టుకుందే నేను పెట్టుకోను అంతే అంది కోపంగా. అంతవరకు ఓర్పుతో ఉన్న నిర్మల మనసులో కోపం చోటు చేసుకుంది. నాలుగేళ్లు నిండిన అరుణికి ఏం చెబితే అర్థమవుతుందో తెలియక నిర్మల మనసు ఒక్క నిమిషం మోగబోయింది. అంతలోనే తేరుకొని, అల్లరి పిల్ల, నీకు కాదు చెప్పేది, భగవంతుడు నాకు ఆ అదృష్టం ఇవ్వలేదు, నాది మోడుబారిన జీవితం నీతో వేగలేక చస్తున్నాను అని అరుణ వీపు మీద నాలుగు దెబ్బలు వేసి, ఏరా నువ్వు కూడా నేర్చుకుంటున్నావా పేచి అని బొగ్గల రెండు చిదిమి ఇద్దరు పిల్లలను బరబర లాక్కుంటూ వీధిలోకి తీసుకెళ్ళి రిక్షాలో కూర్చోబెట్టింది. నిర్మల మనసులో ఏదో తెలియని బాధ చోటు చేసుకుంది. మంచం మీద పడుకుని రెండు చేతుల మధ్య ముఖం దాచుకుంది. కళ్ళ నుండి కన్నీరు చెక్కిళ్ళు మీదుగా జారసాగాయి. ఏమండి, నన్ను విడిచి ఎలా వెళ్ళిపోయారండి? నేను ప్రతి నిమిషం గుండెని పిండే బాధతో ఎలా బ్రతకగలను అనుకున్నారు? మన సంసార జీవితంలో ఒక్కనాడు కలత అనేది ఏమిటో తెలియకుండా సుఖ సంతోషాలతో ఉన్నాం. మన కాపురాన్ని చూడలేక ఆ భగవంతుడు మన ఇద్దరినీ వేరు చేశాడండి. మీరు ఒక్కనాడు నా తలలో పూలు వాడనిచ్చేవారు కాదు. నా నుదుట బొట్టు లేకపోతే ఒక్క నిమిషం ఊరుకునేవారు కాదు. అటువంటిది నా నుదుట బొట్టు లేక, నా తలలో పువ్వులు లేక మోడుబారిపోయిన జీవితం గడపమని వెళ్ళిపోయారా? మన జీవితాలతో భగవంతుడు ఆడుకున్నాడు. ఆ రోజు ఎందుకో మీ నోటి వెంట అపశకునం మాటలు వచ్చాయి. కలలో కూడా నేను ఊహించలేదు మీరు నాకు దూరం అవుతారని. భయంకరమైన ఆ రోజుని ఎంత గుర్తు చేసుకోకూడదన్నా నిర్మల మనసు గతంలోకి వెళ్ళింది. ఆ రోజు ప్రభాకర్ నిర్మల వివాహం జరిగి ఆరేళ్ళయింది. ప్రభాకర్, నిర్మల, అరుణ, రవి అంతా కలిసి గాంధీ హిల్స్కి, కృష్ణా బ్యారేజ్ దగ్గరికి సరదాగా గడపడానికి వెళ్ళారు. అరుణ, రవి నిద్రపోయారు. పని ముగించుకొని ప్రభాకర్ దగ్గరకు వచ్చి కూర్చుంది నిర్మల. నిర్మల, ఈరోజు నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా? ఎర్రని పట్టు చీర, ఎర్రని బొట్టు, చేతుల నిండా ఎర్రని గాజులు, తలలో మల్లెపూలు. ఎప్పుడూ ఇలా నా కళ్ళెదుటే ఉంటే ఇంకేమీ నాకు అక్కర్లేదు అనిపిస్తుంది అన్నాడు ప్రభాకర్.
కడుపు నిండా తిన్నారు కాబట్టి ఇప్పుడు ఏం అక్కర్లేదని అనిపిస్తుందిలేండి అంది నవ్వుతూ నిర్మల. నిర్మల, నువ్వు నా మనసులోని బాధ అర్థం చేసుకోగలవో లేవో కానీ మన కట్టుబాట్లు చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. భార్య పోయిన వాడికి నెల తిరగకుండానే మళ్ళా పెళ్లి చేసుకునే అధికారాన్ని ఈ సమాజం కల్పించింది. కానీ భర్త పోయిన స్త్రీకి మాత్రం ఆ అవకాశం లేదు. ఇంకా మీద మిక్కిలి మనసు కృంగదీసే ఆచారాలు చూస్తుంటే నాకు ఒళ్ళు మండిపోతుంది. అసలు ఈ ఆచారాలు పోవాలంటే స్త్రీలే పూనుకోవాలి. కానీ పాపం స్త్రీలు అంతటి సహనం చేయలేకపోతున్నారు అన్నాడు. చాలండి ఉపన్యాసం, మీ బాధ బాగానే ఉంది కానీ భర్త పోయిన విచారమే స్త్రీని నిలువునా కూల్చివేస్తుంటే ఆచారాలు నేను పాటించను అని ఈ స్త్రీ మాత్రం అంటుందండి. అవన్నీ యథావిధిగా జరిగిపోతాయి అంది నిర్మల. అవి అన్నీ నాలాంటి వాడు మార్చాలన్నా మార్చలేడు నిర్మల. అనాదిగా వస్తున్న ఆచారాలు కానీ మన విషయంలో అలాంటివి జరగకూడదు అని ప్రభాకర్ అనగానే కంగారుగా అంది. అసలు ఎందుకు ఈరోజు ఇలాంటి మాట్లాడుతున్నారు మీరు అంది. అయ్యో, అలా ఎందుకు కంగారు పడతావు? నీకింకా పసితనం పోలేదు. ఇప్పటికైనా మనిషి అన్నవాడు చనిపోక తప్పదు. మనం ముసలివాళ్ళం అయ్యాకే అనుకో. నేను ఒకవేళ నీకన్నా ముందు చనిపోయాను అనుకో, నువ్వు మాత్రం నీ తలలో పూలు తీయొద్దు, నీ చేతులు గాజులు తీయొద్దు, నీ నుదుట ఆ ఎర్రని బొట్టు తీయొద్దు. నిజం నిర్మల, నాకు అలాంటి వ్యవహారాలు అస్సలు ఇష్టం ఉండదు. నా కోసం నువ్వు అవన్నీ పెట్టుకొని నీతో నువ్వు చాలించు అన్నాడు. ఏంటండి ఈ మాటలు? ఎందుకు అసలు ఇలాంటి మాటలు మీ నోటి నుంచి వస్తున్నాయి అని కంగారుగా ప్రభాకర్ని ఇంకేం మాట్లాడవద్దు అన్నట్లు నోటి మీద అడ్డంగా చేయి పెట్టింది. కానీ విధి ఆడిన ఆట వలన ప్రభాకర్ని మృత్యువు తీసుకువెళ్ళిపోయింది. డాక్టర్లు పరీక్షలు జరిపిన అనంతరం ప్రభాకర్కి సెరిబ్రల్ హ్యామరేజ్ అని చెప్పారు. రెండు రోజుల్లో స్పృహ లేని పరిస్థితుల్లోనే ఈ లోకం విడిచాడు ప్రభాకర్. ప్రభాకర్తోనే తన జీవితం ముగియాలనుకుంది నిర్మల. కానీ అరుణ, రవి నిర్మల ఆలోచనలకి అడ్డుగా నిలిచారు. ఊరిలోనే ఉన్న పార్వతమ్మ గారు బంగారం లాంటి తన అల్లుడు చనిపోవడంతో మంచం పట్టారు. మరునాడు స్కూల్కి అరుణను తయారు చేసి రెండు జల్లో రెండు గులాబీలు పెట్టి ఒక గులాబీ నిర్మల తలలో పెట్టుకుంది. నుదుట కుంకుమ దిద్దుకుంది. అరుణ మొక్కలో ఆనంద రేఖలు కనబడ్డాయి నిర్మలకు. అమ్మా, పువ్వు పెట్టుకుంది. తమ్ముడు, అమ్మ పువ్వు పెట్టుకుంది, అమ్మ చాలా మంచిది, నా మాట విందగా, అమ్మ ఎంత అందంగా ఉందో బొట్టు పెట్టుకొని తల్లో పూలు పెట్టుకుంటే అంది చప్పట్లు కొడుతూ అరుణ. చప్పున ప్రభాకర్ కళ్ళల్లో కనిపించాడు. ప్రభాకర్ ఇలానే రోజు ఆఫీసు నుండి ఇంటికి వస్తున్నప్పుడల్లా పూలు తెచ్చి అరుణ చేతికిచ్చి అమ్మకు నీకు ఫిఫ్టీ ఫిఫ్టీ అనేవాడు. తను తల్లో పూలు పెట్టుకొని కాస్త తయారు కాగానే నిర్మల ఎంత అందంగా ఉన్నావో తెలుసా అనేవాడు. కళ్ళల్లో నిండిన నీరుని బయటతో అద్దుకొని, అరుణ, రవి మీ ఇద్దరిని నేనే స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తాను, నేను అలా ఆఫీస్కి వెళ్ళిపోతాను అంది నిర్మల. ఇద్దరూ సంతోషంగా తలలు ఊపారు. అసలు తను ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణం ఉంది. ఒక్క అరుణ పేచీ వల్లనే కాదు, ప్రభాకర్ కోరిక. ఆ కోరికతోనే ఆయన చనిపోయారు. ఎప్పుడో ముసలివాళ్ళం అయ్యాక నీకన్నా నేను ముందు పోతే నీ తల్లో పూలు తీయొద్దు, నేను నుదుట బొట్టు పెట్టుకోవడం మానవద్దు అని అన్నారు. మరి భార్యగా భర్త కోరిక తీర్చడం సబబే కదా. ఆయన మనసు నన్ను విడిచి వెళ్ళడం, నేను మోడు బారిపోయిన చెట్టులా బ్రతకడం చూసి ఎంత బాధపడుతున్నారు. ఏమండి, మీకోసమే నేను తలలో పూలు పెట్టుకున్నాను, నుదుట బొట్టు పెట్టుకున్నాను అని కన్నీళ్లు తుడుచుకుంటూ అడుగులు వేసింది. ప్రక్క భాగాల్లో ఉంటున్న జయలక్ష్మి, సుజాత కిటికీలో నుండి నిర్మల తయారై పిల్లలతో వెళ్ళడం చూసి తెల్లబోయారు. ఒక్కసారి దబ్బున తలుపులు తెరుచుకున్నాయి. చూశారా వదిన గారు, ఎక్కడైనా ఉందా? భర్త పోయి ఎన్నాళ్ళు కాలేదో, ఉద్యోగం మగరాయిలా చేస్తుంది. అది కాకుండా తల్లో పూలు, నుదుటి మీద బొట్టు అవి కూడా మొదలుపెట్టింది. ఎక్కడైనా ఉందా ఈ ఉడ్డూరం అంది. బాగా చెప్పారు. ఆవిడ గారు అమ్మ ఏమో అల్లుణ్ణి ఇరవై నాలుగు గంటలు తలుచుకొని మంచం దిగడం లేదు, ఈవిడేమో ఉద్యోగం చేస్తూ ఇలాంటి వేషాలు వేస్తుంది. అసలు భర్త పోయి ఆ తల్లో పూలు, ఆ బొట్టు ఏంటది, దేనికంటారు అన్నట్లు ఎదురింటి శ్రీనివాసరావు గారిని వివాహం గురించి అడుగుతానన్నారు కదూ, ఏమైంది అంది సుజాత. ఏం చెప్పమంటారు, నిర్మల్ లాంటి వాళ్ళు పెట్టరేగిపోతున్నారు. ఆడదయ్యుండి మగరాళ్ళ వెళ్తుంది, కానీ మగవాళ్ళలో కూడా అంత మంచి వాళ్ళు ఉంటారని నాకు శ్రీనివాసరావు గారిని చూస్తేనే తెలిసింది. మీ చెల్లెలు కట్నం ఇచ్చుకోలేక పాపం పెళ్లి కాకుండానే ఇంట్లో ఉండిపోయింది. నాకు తెలుసు మీ బాధ. నేను శ్రీనివాసరావు గారితో మీ చెల్లెలు పెళ్లి గురించి మాట్లాడదామని వెళ్ళాను. చక్కగా ఆవిడ చెల్లెలు ఉంది, పెళ్లి చేసుకుంటే శ్రీనివాసరావు గారు అని అడుగుదాం అనుకున్నాను. కానీ ఆయన తీరు చూస్తుంటే నాకు అడగలేక వచ్చేసాను, కొంచెం టైం ఇవ్వండి, ఎలాగైనా ఆయన్ని పెళ్లికి ఒప్పిస్తాను అంది. మీకు శ్రమిస్తున్నాను, నా చెల్లెలు పెళ్ళి మీ చేతులతో చేయండి అన్నట్లు పొయ్యి మీద పప్పు మాడిపోతున్నట్లు ఉంది, వాసన వస్తుంది, మరి నేను వెళ్తాను అని లోపలికి వెళ్ళిపోయింది ఆవిడ. ఏమండి, మిమ్మల్ని నన్ను మరో విధంగా అపార్థం చేసుకోకండి. అలా ఒక్కసారి అదిగో అక్కడ పార్క్ కనబడుతుంది, మీతో మాట్లాడాలి, వస్తారా అన్నాడు శ్రీనివాసరావు. ఎప్పుడూ గంభీరంగా తల ఎత్తి ఎవరు వంక చూడని శ్రీనివాసరావు ఆ రోజు బస్ స్టాప్లో తనని ఇలా అడగడానికి బలమైన కారణం ఏదో ఉండాలి అని బస్టాండ్ దగ్గరలోనే ఉన్న పార్కు వైపు నడిచింది నిర్మల. నిర్మల ప్రక్కనే నడవసాగాడు. ఇద్దరూ పార్కులో ఎదురెదురుగా కూర్చున్నారు. మీరు నన్ను అపార్థం చేసుకుంటారేమో అని భయంగా ఉంది నిర్మల గారు. నా భార్య చనిపోయిన విషయం మీకు తెలుసు. పెళ్ళంటే నూరేళ్ల పంట అని అందరికీ తెలిసిన విషయమే. భార్యాభర్తల బంధం ఎంత పవిత్రమైందో అంత విడవరాని బంధం. మనం ఇద్దరం ఆ బంధాన్ని కోల్పోయి బ్రతకలేక చావలేక జీవిస్తున్నాం. మీ పిల్లలకు తండ్రి అవసరం ముందు ముందు ఎంతో ఉంది. ఇక నా ఒక్కగానొక్క కూతురికి తల్లి అవసరం ఎంతో ఉంది. మన కోసం కాకపోయినా మన పిల్లల కోసం మన ఇద్దరం తల్లిదండ్రులు అయితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఒక్క నిమిషం దీని గురించి మీరు బాగా ఆలోచించండి. దీనికి మీ సమాధానం ఆలోచించుకున్నాకే ఎప్పుడు తెలియచేసినా పర్వాలేదు. ప్లీజ్ నన్ను ఇంకోసారి అడుగుతున్నాను, అపార్థం చేసుకోకండి అన్నాడు. ఏం సమాధానం చెప్పాలో నిర్మలకు తెలియలేదు. కాలేజీ విద్యార్థి లేక రోడ్డుపై అల్లరిగా తిరిగే మనిషి అడిగాడనా తను ఏమైనా కోపంగా అనడానికి, తిట్టడానికి? అతను అన్న దానిలో తప్పేం తనకు కనిపించలేదు. నిజం చెప్పాలంటే తను ముందు ముందు తన బాధ్యతని సక్రమంగా నిర్వర్తించగలదా, పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దగలదా అని అప్పుడప్పుడు భయపడుతూనే ఉంటుంది. ఎందుకంటే తను ఒంటరి ఆడది. ఇక అతను ఒక్కగానొక్క పసిబిడ్డని పెట్టుకొని ఎలా జీవించగలడు? ఆ పసిబిడ్డకి తల్లి అవసరం ఎంతో ఉంది. మంచి మనిషి కాబట్టి ఇద్దరు బిడ్డల తల్లిని తన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. అందులోనే అతని గొప్పతనం తెలుస్తుంది. కానీ తను ప్రభాకర్ను మర్చిపోయి పెళ్లి చేసుకోగలదా? పెళ్లి చేసుకున్న తను అతనితో కలిసి జీవించగలదా? ఆలోచించాలి. ఇది మామూలు విషయం కాదు. తనని పెళ్లి చేసుకొని అతన్ని బాధ పెట్టడం కన్నా తను బాగా ఆలోచించి తనకు నచ్చిన నిర్ణయం తీసుకొని అప్పుడు అతనితో మాట్లాడాలి, అంతే.
అని నిర్మల మనసులో అనుకుంటుండగా, ఏమండి ప్లీజ్, ఇది తొందరపడి తీసుకునే నిర్ణయం కాదు. మీరు బాగా ఆలోచించి మన పిల్లలకు మన ఇద్దరం తోడుగా ఉండి జీవించాలని అనుకోవడం మీకు నచ్చితే అప్పుడే మీ నిర్ణయం తెలియజేయండి. అంతేగాని నేను మిమ్మల్ని ఎప్పుడూ ఫోర్స్ చేయను, ఇబ్బంది పెట్టను. సరేనా అండి? ఇక మనం ఇళ్ళకు వెళదాం అన్నాడు. రోజులు వారాలుగా, వారాలు నెలలుగా దొల్లుతున్నాయి. నిర్మల ఎంత ఆలోచించుకున్నా ఒక నిర్ణయానికి రాలేకపోతుంది. తన భర్త ఆదర్శ భావాలు అన్నీ గుర్తొస్తున్నాయి. ఈ నిర్ణయం తీసుకుంటే ఒక విధంగా తన భర్త ఆత్మ సంతోషిస్తుంది. ప్రభాకర్ ఒక విధంగా సుమంగలిగా ఉండమని కోరాడు. ఇక తాను ఒక నిర్ణయానికి రాలేక పార్వతమ్మ గారితో జరిగిందంతా చెప్పింది. పార్వతమ్మ గారి ముఖం ఆనందంతో వికసించింది. నేను రేపో మాపో పోతే నీకు దిక్కు ఎవరా అని బాధపడుతున్నానమ్మా. ఆ దేవుడు ఆయనకి బుద్ధి పుట్టించాడు. నీ నిర్ణయం వెంటనే తెలుపు తల్లి అంతే. మరునాడే తన అంగీకారం ఉత్తరం ద్వారా తెలిపింది నిర్మల. కానీ ఆ నిమిషం నుండే నిర్మల మనసులో సంఘర్షణ బయలుదేరింది. గత స్మృతుల నుండి ఎంత దూరంగా ఉందామనుకున్నా దూరం కాలేకపోతుంది. ప్రభాకర్కి తను అన్యాయం చేస్తుందా? ఒక్కసారి జ్వరంతో మంచం మీద నుండి లేవలేకపోయింది నిర్మల. ఆఫీస్కు సెలవు పెట్టి నిర్మల చేత టైంకి మందులు మృంగించడం, దగ్గరుండి పాలు తాగించడం ఒకటేమిటి, మంచం మీద నుంచి కాలు క్రిందకి పెట్టకుండా ఎన్నో సేవలు చేశాడు ప్రభాకర్. కాలు క్రిందకు పెట్టకుండా తనని అంత అపురూపంగా చూసిన తన భర్తని ఎలా మర్చిపోగలదు? ఎప్పుడైనా ఒకసారైనా సరదాకైనా తనతో పోట్లాట పెట్టుకుంటాడేమో అని తను చూసేది. అసలు ఇలాంటి మగవాడు అందరి స్త్రీలకు భర్తలుగా లభిస్తే ఏ స్త్రీ అయినా భర్తకు దూరం కాదేమో. ఇంత మంచి భర్త దొరికితే ఏ స్త్రీ అయినా భర్త నుండి విడాకులు ఎందుకు తీసుకుంటుంది? ఇద్దరూ పోట్లాడుకొని రోడ్డున ఎందుకు పడతారు? ఏమండి, మీరు నాతో గడిపిన జీవితం ఆరేళ్ళైనా నేను బ్రతికినంతకాలం మిమ్మల్ని ప్రతి నిమిషం తలుచుకునే జ్ఞాపకాలు నాకు ప్రసాదించారు. నేను ఎప్పటికీ మీ దాన్నే. నాపై చూపిన ప్రేమాభిమానాలు నా హృదయంలో భద్రంగా దాచుకొని నా పిల్లల కోసం బ్రతకగలనండి అని ఏడవసాగింది. నిర్మల వెంటనే ఏదో స్ఫురించిన దానిలా శ్రీనివాసరావుకి తిరిగి ఉత్తరం రాయడం మొదలుపెట్టింది. శ్రీనివాసరావు గారికి నమస్కారాలు. మీకు నా అంగీకారం తెలియజేసిన మరు నిమిషం నుండి ఎంత మనసుని సమాధానపరుచుకుందామన్నా నా భర్తతో గడిపిన ఆరేళ్ల జీవితం ఆ పని చేయనివ్వడం లేదు. నేను గత స్మృతుల్లో నుండి తప్పించుకోగలనన్న భ్రమతో నా అంగీకారం తెలియజేసి మిమ్మల్ని బాధ పెట్టినందుకు నన్ను క్షమించండి. నేను మరొకరి భార్యనన్న ఊహ నా మనసుని చిత్రవద చేస్తుంది. మీలాంటి ఉన్నత వ్యక్తులు ఈ భూమి మీద జన్మించి నాలాంటి అభాగ్యురాల్ని వివాహం చేసుకుంటానని ముందుకు రావడం ఒక విధంగా ఆ అభాగ్యుల జీవితాల్లోకి వెలుగు తీసుకురావడమే అని నాకు తెలుసు. మీతో వివాహం అంగీకరించినందుకు, ఇలాంటి నిర్ణయం తీసుకున్నందుకు నన్ను మరోసారి క్షమించమని కోరుతున్నాను. సెలవు. ఇట్లు నిర్మల. ఉత్తరం రాయడం పూర్తి చేసిన నిర్మల మనసు తేలికైంది. అంతవరకు మనసులో అగమ్య గోచరంగా ఉన్న ఆలోచనలన్నీ దూరం అయ్యాయి. మనసు నిండా ప్రభాకర్ ఆలోచనలే. ఏమండి, మీరు తప్ప నా హృదయంలో వేరెవరికి స్థానం లేదండి అని ఉత్తరం మడిచి పోస్ట్ చేయడానికి కుర్చీలోంచి లేచింది నిర్మల. విన్నారుగా ఆమె నిర్ణయం. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను. Bye, take care.